తాజా అంశాన్ని చూస్తున్నాం. కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక భర్త రాముపై గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, ఉప్పాల రాముపై కేసు వివరాలు చెప్పండి.
నిన్న గత 2 రోజుల క్రితం గుడివాడలో వైసీపీ విస్తృత సమావేశం జరిగింది. దీనికి మాజీ మంత్రి పేర్ని నాని వస్తాడన్న సమాచారంతో తెలుగు మహిళలు అలాగే టీడీపీ కార్యకర్తలు కూడా గుడివాడలో నిరసన తెలిపేందుకు నాగవరపాడు సెంటర్ కు రావడం జరిగింది. అయితే ఆ 2 రోజుల క్రితం పామర్రులో జరిగిన వైసీపీ విస్తృత సమావేశంలో మాజీ మంత్రి పేర్ని నాని అసభ్యకర అలాగే శాంతి భద్రతలు విఘాతం కలిగించేలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. రపారపా పేరుతో అలాగే కనుసైగ చేస్తే చీకట్లో చంపేయాలంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. గుడివాడ కనుక పేర్ని నాని వస్తే ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, మరొకవైపు షపామట్లు చెప్పాలని కోరేందుకు వెళ్లిన టీడీపీ నేతల మీద వైసీపీ నేతలు దాడులు చేయడం జరిగింది. ఇదే సమయంలో వైసీపీ విస్తృతస్థాయి సమావేశంలో పాల్గొనేందుకు కృష్ణా జిల్లా చైర్పర్సన్ ఉప్పాల హారిక అలాగే పెడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉప్పాల రాము కూడా నాగవరపాడు సెంటర్ కి రావడం జరిగింది. అయితే అప్పటికే అక్కడ భారీ ఎత్తున టీడీపీ కార్యకర్తలు మోహరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఉప్పాల హారికను వెనక్కి వెళ్లిపోవాలంటూ కూడా టీడీపీ నేతలు చెప్తున్న ఆవిడ ససేమిరా అని వినకుండా కారులో నుంచి టీడీపీ నేతలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ ఘర్షణలో టీడీపీ తెలుగు మహిళా నేత మాదాల సునీత చేతికి గాయమైంది. దీంతో ఆమెను హుటాహుటిన గుడివాడ ఆసుపత్రికి తీసుకువెళ్లడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఆవిడ గుడివాడ వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో వైసీపీ నేత అలాగే కృష్ణా జిల్లా చైర్పర్సన్ ఉప్పాల హారిక భర్త ఉప్పాల రాము మీద గుడివాడ వన్ టౌన్ పోలీసులు కేసులు నమోదు చేశారు. 129A 79 అలాగే RW 3 BNS సెక్షన్ల కింద గుడివాడ వన్ టౌన్ పోలీసులు కేసులు నమోదు చేయడం జరిగింది.
ధన్యవాదాలు శ్రీనివాస్.